అమ్మా, చాలామంది ఏంటి అంటే మన ఇళ్ళల్లోకి చెడు ప్రభావం ఉన్నా గానీ, లేదంటే ఎక్కడి నుంచి వెళ్ళి వచ్చినా గానీ, నిమ్మకాయ అనేది ఒకటి దిష్టి తీస్తారు. లైక్ నిమ్మకాయతో మనం ఇంట్లో కట్టుకోవడం లాంటివన్నీ ఇట్లా జరుగుతూ ఉంటాయి. కానీ ఆ నిమ్మకాయ అయినా గానీ, దిష్టి తీసింది ఏదైనా సరే 3 దారులు ఎక్కడైతే ఉంటాయో, అంటే 3 రోడ్లు ఎక్కడైతే ఉంటాయో అక్కడ పెట్టాలి అనేసని అంటారు. ఖచ్చితంగా 3 రోడ్లు ఉన్న దగ్గరే ఎందుకు పెట్టాలి అంటారమ్మా? నిమ్మకాయ గానీ, ఏదైనా దిష్టి అయినా గానీ.
ఫస్ట్ నిమ్మకాయ అంటే ఏంటంటే అమ్మవారి స్వరూపం.
నిమ్మకాయ అని.
నిమ్మకాయ అంటే అమ్మవారి స్వరూపం.
అసలు నిమ్మకాయ యొక్క ప్రత్యేకత ఏమిటి అంటారమ్మా?
నెగిటివ్ని క్లియర్ చేస్తుంది, ఎనర్జీని క్యారీ చేస్తుంది.
ఓకే.
మీ దగ్గర ఉన్న ఎనర్జీ నేను తీసుకోవాలనుకోండి, మీ తల మీద నిమ్మకాయ పెట్టి చదివి తీసుకుంటే ఎనర్జీ వచ్చేస్తుంది.
ఈజీగా వచ్చేస్తుంది.
అమ్మవారి పాదాల దగ్గర నిమ్మకాయ పెట్టి తీసుకున్నా కూడా అమ్మవారి ఎనర్జీ మీరు రిసీవ్ చేసుకోవచ్చు. ఎనర్జీని క్యారీ చేస్తుంది ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి. నిమ్మకాయకి ఆ పవర్ ఉంటుందన్నమాట.
ఓకే.
కాబట్టి నిమ్మకాయని అమ్మవారి పూజల్లో ఎక్కువ వాడతాం. నెగిటివ్ని క్లియర్ చేస్తుంది కూడా. ఇప్పుడు ఏంటంటే నిమ్మకాయ అనేది ఒక పాజిటివ్ ఎనర్జీ. పాజిటివ్ ఎనర్జీని చాలా మంది అమ్మవారి మెళ్ళ వేయడం కానీ, నిమ్మకాయల దండలం, సోలానికి గుచ్చడం కానీ, ఇవంటే ఏంటి శక్తిని పెంచేటటువంటి ప్రక్రియలు.
అవును. ఇలాంటి ఓకే. అంటే
నిమ్మకాయల మాలలు వేసి మంత్రం చదివినప్పుడు అమ్మవారి శక్తి పెరుగుతుంది. అమ్మవారు ప్రతిష్ఠ చేసినప్పుడు విగ్రహంలోకి హ్యాపీగా అభిషేకాలు చేస్తాం. అభిషేకాలు చేసినప్పుడు అమ్మవారి ఎనర్జీ యూనివర్స్ నుంచి మరి ఎక్కడో ఉన్న శక్తిని పిలుస్తాం కదా విగ్రహంలోకి ప్రాణ ప్రతిష్ఠ చేసినప్పుడు, అలా దూకుతుంది.
అవును.
మరి అంత ఉగ్రత్వం శాంతింపజేయాలి కదా. కాబట్టి నిమ్మకాయని, గుమ్మడికాయని, నారికేల బలి ఈ విధంగా ఇస్తారు శక్తిని శాంతింపజేయడం కోసం.
ఓకే. మరి గుమ్మడికాయ యొక్క ప్రత్యేకత ఏంటమ్మా?
గుమ్మడికాయ ఏంటంటే కాలభైరవ స్వరూపం.
ఓకే.
కాలభైరవుడికి చాలా ఇష్టం, ఎక్కువ పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. అవి దివ్య శక్తులకు ఆహారం కూడా, ఎక్కువ లైక్ చేస్తాయి.
ఓకే.
మీ గురించి ఎవరైనా చెడుగా ఎక్కడైనా బయట అనుకుంటున్నారు అనుకుందాం, గుమ్మడికాయ బలిచ్చి కాలభైరవుడికి నమస్కారం చేసుకుంటే చాలు, ఎవరు ఏ విధంగా చెడుగా మన గురించి మాట్లాడుతున్నారో మనకి విజన్ వస్తుంది ఆ రోజు రాత్రికి. మీరు టెస్ట్ చేసుకోవచ్చు.
అంటే మనకి ఒక కలలాగా వచ్చేస్తుందంటారా?
ఫిలిం కనిపించినట్టు కనిపిస్తుంది యాస్ట్రల్ వరల్డ్ జరుగుతుంది.
నిజంగా జరుగుతుందంటారమ్మా?
ఎక్స్పీరియన్స్ వస్తే ఎవరైనా నమ్ముతారు.
అమ్మో!
మీ గురించి ఎవరైనా ఏదైనా అనుకుంటుంటే అవన్నీ విజన్ వస్తుంది, దృష్టికి వస్తుంది.
ఆ! ఇప్పుడు ఆ గుమ్మడికాయని ఏం చేయాలి? దిష్టి తీసి?
కాలభైరవుడికి బలి టెంపుల్స్ దగ్గర బలి ఇవ్వడం కానీ, కాలభైరవ దీపం పెడితే నెగిటివ్ని రిసీవ్ చేసుకుంటుంది.
ఆ! ఆ!
మన ఇంట్లో ఏదైనా ఆరా, నెగిటివ్ ఆరా ఉందనుకుందాం, గుమ్మడికాయ బలిచ్చినప్పుడు ఏంటంటే నెగిటివ్ రిసీవ్ చేసుకుంటుంది.
ఓకే.
మరుసటి రోజు చీపురుతో ఊడ్చి బయట పడేయచ్చు.
ఓకే.
అది చాలా ఇష్టం కాలభైరవ స్వామికి. కొబ్బరికాయతో దీపం కానీ గుమ్మడికాయతో దీపం కానీ.
గుమ్మడికాయ.
ఆయన పరివార దేవతలు ఉంటారు, వాళ్ళ అసిస్టెంట్స్ అన్నమాట.
హ్మ్. హ్మ్.
వాళ్ళందరూ ఎక్కడో ఒక చోట వెళ్తారు, మీ గురించి ఎవరు నెగిటివ్గా ఆలోచిస్తున్నారు ఏంటని వెళ్ళి తెలుసుకొని ఆ రోజు నైట్కి వచ్చి మీకు చెప్తారనమాట.
హ్మ్. ఆ! ఓకే. మీరెప్పుడైనా అలా చేసారా అమ్మ?
తంత్రంలో ఇటువంటి ప్రక్రియలు ఉన్నాయి.
మీరు చేసారా? మీ గురించి ఎవరు నెగెటివ్‌గా అనుకుంటున్నారు, పాజిటివ్‌గా?
చేస్తాను, పట్టించుకోను నేను అవన్నీ. కానీ కొన్ని తంత్ర ప్రక్రియల్లో వాడతాం.
<chuckles> సో, అవన్నీ ఆ!
నిమ్మకాయలు, గుమ్మడికాయ, కొబ్బరికాయ.
ఓకే.
నేను ఎవరి గురించి పట్టించుకోను, అమ్మవారి గురించే పట్టించుకుంటా.
<chuckles> బట్ కరెక్టే. కానీ మీరన్నారు కదా! ఏదైనా మనం లైవ్‌లో చూస్తే గాని, సో, ఎక్స్‌పీరియన్స్ చేస్తే మనకు కూడా తెలుస్తుంది అనేసని.
<laughs> నేను టెస్ట్ చేస్తూ ఉంటాను.
ఓకే.
తాంత్రిక ప్రాక్టీసెస్ చేసేటప్పుడు ఏదైనా నాకు ఎక్స్పీరియన్స్ వస్తేనే
అమ్మ ఇప్పుడు మీరొచ్చేసి కాళికా అమ్మవారి యొక్క ఉపాసకులు గాబట్టి, ఇట్లాంటి తాంత్రిక పూజలు గాని, తాంత్రిక విద్యలు ఇట్లాంటివి ఉంటాయి గదా! మీరు అవన్నీ ప్రతీదీ టెస్ట్ చేస్తూ ఉంటారా? పరీక్షిస్తూ ఉంటూ ఉంటారా?
చేస్తూ ఉంటాను. నేను నాకేదైనా రిజల్ట్ వస్తేనే నేను చెప్తాను ఎవరికైనా. నేను ఏదైనా చెప్పాలి అంటే నాకు ఫస్ట్ రిజల్ట్ రావాలి.
ఓకే. ఓకే.
నాకు రిజల్ట్ వస్తే తర్వాత సజెషన్ ఇస్తాను, ఇలా చేయండి జరుగుతుంది అని.
హ్మ్. ఓకే.
అంటే ఒకప్పుడు నేను బిలీవ్ చేసేదాన్ని కాదు, తంత్రంలో ఇవన్నీ చేస్తే అన్నీ అయిపోతాయా అంటే, నేను సైన్స్ స్టూడెంట్ని కదా, అవన్నీ అయిపోతాయా అని నేను అనుకునేదాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత చిన్న చిన్నగా ప్రాక్టీసెస్ చేస్తే రిజల్ట్స్ వచ్చేది కదా.
ఓకే.
తర్వాత అర్థమైంది, ఓకే మన పూర్వీకులు చాలా గొప్పోళ్ళు అని తర్వాత అర్థమైంది.
హ్మ్. ఎప్పుడు అర్థమైంది? ఎందుకంటే మీరు యాస్ ఎ సైన్స్ స్టూడెంట్ అని చెప్పారు. సైన్స్ స్టూడెంట్ అంటే అంత ఈజీగా ఇవన్నీ నమ్మరు. తాంత్రిక పూజలు ఏంటి? అంతా ఇలా మాట్లాడుతున్నారు ఏంటి అని చెప్పేసని అదొక వేలో వెళ్ళిపోతారు.
అవును.
బట్ మీరు సైన్స్ నుంచి ఇటు తాంత్రికకి రావడం వల్ల ఏదైనా బలంగా ఏం జరిగింది అంటారు మీ లైఫ్‌లో? ఈ ఇన్సిడెంట్ జరగడం వల్ల నేను చాలా స్ట్రాంగ్‌గా బిలీవ్ చేస్తున్నాను అని మీకేమనిపించింది ఎప్పుడు?
నాకా తిరుమల ముందు మాకు ఒక ఇల్లు ఉందన్నమాట.
ఓకే.
అక్కడ కూర్చొని నేను జపం చేసేదాన్ని.
తిరుపతిలో.
ఎక్కువగా తిరుమలకి జనాలు ఎక్కువ వచ్చి వెళ్ళేవాళ్ళు కదా, ఎందుకు ఇంతమంది జనాలు వచ్చి వెళ్తారు తిరుమలకి అని అనుకునేదాన్ని.
అవును. ఆ!
నేను బాగా జపం చేసినప్పుడు నాకు వెంకటేశ్వర స్వామి దర్శనం వచ్చింది
లైవ్‌లో.
లైవ్లో. అంటే రథసప్తమి రోజు ఒక 4 years back అనుకుంటాను, వెంకటేశ్వర స్వామి దర్శనం వచ్చింది.
ఆ! ఓకే.
అంటే శంకు చక్రాలు మధ్యలో 3 నామాలు అన్నమాట. బ్యాక్గ్రౌండ్ లో ఎల్లో కలర్ ఫైర్, ఆయన కొండ దిగుతున్నాడు అనమాట. అలాగా
అది అది మీ కళ్ళకి కనిపించిందా?
అంటే అదే అంతర్దృష్టి. ఆ రోజు నైట్ 2 గంటలకి రథసప్తమి రోజు నైట్, శనివారం అనుకుంటాను, జపం చేస్తుంటే అలాగా దృశ్యం నాకు కనిపించింది అంటే, కనిపించడం అంటే మాంసనేత్రాలకి కాదు, అంతర్దృష్టి అని ఉంటుంది.
హ్మ్. ఓకే.
అలా నాకు విజన్ వచ్చేసరికి నేను ఎవరు ఏంటని మర్చిపోయాను టోటల్గా. మర్చిపోయి ఇంక నేను ప్రాణం వదిలేస్తానేమో అనుకున్నా.
స్వామివారు అట్లా మీ కళ్ళలోకి ఎట్లా మీరు?
అలా కనిపించాడు.
ఓకే.
కనిపించేసరికి నాకు కళ్ళల్లో వాటర్ వస్తుంది, చేతులన్నీ వణుకుతుంది, ఇంక నేను ప్రాణం వదిలేస్తాను అనుకున్నాను.
అమ్మబాబోయ్!
కానీ ఎలాగో మళ్ళీ ఒక 1 అవర్ పట్టింది నేను నార్మల్ స్టేజ్కి రావటానికి.
హ్మ్.
తర్వాత నాకు గట్టిగా బిలీవ్నెస్ వచ్చింది, ఓకే తిరుమలకు నిజంగా స్వామివారు ఉన్నారు కాబట్టి అందరూ వెళ్తున్నారు, ఇంతమంది పబ్లిక్ అట్రాక్షన్ కావచ్చు, అంతమంది ప్రొటెక్టివ్ గా ఉండడం కావచ్చు, నిజంగానే వెంకటేశ్వర స్వామి ఉన్నాడు అని చెప్పి నేను చూసాక నేను నమ్మాను.
హ్మ్. హ్మ్. ఓకే.
<laughs>
అమ్మ, నాకు ఇక్కడ ఇంకొక చిన్న డౌట్ ఏంటంటే, మీరు ఎప్పుడు ఇదంతా బిలీవ్ చేశారు అంటే చెప్పారు, వెంకటేశ్వర స్వామిని నేను ఇట్లా లైవ్ లో
లైవ్ లో చూడటం వల్ల ఇంకా వెంకటేశ్వర స్వామిని నేను చూసినప్పుడు లక్ష్మీదేవి కరెక్టే కదా, గరుత్మంతుడు కరెక్టే, ఆయన చరిత్ర అంతా కరెక్టే కదా,
కరెక్టే. కానీ మీరు అటు వెంకటేశ్వర స్వామిని చూడడం అండ్ ఇప్పుడు మీరు తీసుకుంది ఏంటి అంటే కాళికా అమ్మవారి ఉపాసన తీసుకున్నారు.
అవును.
అసలు రెండింటికి ఏంటి?
వెంకటేశ్వర స్వామి కాళిక, దక్షిణ కాళీ స్వరూపమే వెంకటేశ్వర స్వామి.
ఓకే ఓకే. ఆ క్షణమే మీరు
అంటే వెంకటేశ్వర స్వామి అంటే హైయెస్ట్ లెవెల్ మెంటల్ స్టేట్.
అవును.
అంటే మీరు పరబ్రహ్మని పురుష రూపంలో దర్శిస్తే వెంకటేశ్వర స్వామి అవుతారు, స్త్రీ రూపంలో దర్శిస్తే కాళికాదేవి అవుతుంది. కృష్ణుడే కాళీ, కాళీనే కృష్ణుడు.
ఓకే.
పరబ్రహ్మం పురుష రూపంలో ఉంటే ఎలా ఉంటుంది, స్త్రీ రూపంలో ఉంటే అమ్మవారి లాగా దర్శనం ఇస్తారు.
ఓకే.
వెంకటేశ్వర స్వామి ఏ కలర్ లో ఉంటారు? బ్లాక్,
రెడ్, బ్లాక్, వైట్ అన్ని ఒక్కొక్క అవతారంలోని ఒక్కొక్క.
<laughs> కాళికాదేవి కూడా బ్లాక్ అనే ఉంటుంది.
అవునవును. అవునవును.
వాళ్ళిద్దరు అన్నా చెల్లెళ్ళు కాబట్టి వాళ్ళిద్దరూ ఒకే అండాండం నుంచి
ఆ! ఓకే.
వేరైనటువంటి శక్తులు, ఒకే శక్తి ఇద్దరు.
హ్మ్. ఓకే.